అందరికీ నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రైతు బిడ్డ సాంబశివరావు. నేను మిరప తోటకు వచ్చాను. కానీ ఇది మిరప తోట అని చెప్పడానికి కూడా నాకు అనిపించట్లేదు. ఎందుకంటే ఈ మధ్య పడ్డ వర్షాకాలం, మొన్న కురిసిన మిచౌంగ్ తుఫానికి మొత్తం దెబ్బతిన్నది. ఏదన్నా ఇంకేం చేయాలో నాకు కూడా ఏం అర్థం కావట్లేదు. మొత్తం దెబ్బతిన్నది, కానీ ఇంకేం చేయాలో ఎలా దెబ్బతిన్నదో చూపెడతాను. మరి నా వీడియో షేర్ చేయండి. మనకు ప్రభుత్వం ఏ విధంగా ఒక విధంగా ఆదుకుంటుంది అనుకుని షేర్ చేయమంటున్నాను. ఇప్పుడు ఏ విధంగా అయితే మొత్తం పాడైపోయిందో మీకు పూర్తి వీడియో చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకు వీడియో చేస్తున్నాను, ఎందుకు చేస్తున్నానంటే ఈ మధ్యకాలంలో రైతులకు ఏదో మేము సాయం చేస్తాం సాయం చేస్తాం అంటున్నారు చెప్తున్నారు. ఎవరికి ఎక్కడ ఏ రైతుకి సాయం అందుతుందో ఎవరికి తెలియదు. సాయం చెప్తున్నా కానీ చెప్పడానికంటే ఎవరైనా పబ్లిసిటీ చేసుకోవడానికి రైతులకు నేను సాయం చేస్తా, ఎవరన్నా నాకు చెప్పండి, మీ దగ్గర ఉంటే చెప్పండి, వాళ్ళకి నేను సాయం చేస్తానని ప్రతి ఒక్క పబ్లిసిటీ చేసుకోవడానికి ప్రతి ఒక్క సెలబ్రిటీ చెప్తున్నారు.
పబ్లిసిటీ కాదు ఫ్రెండ్స్, పబ్లిసిటీ అంటే జనాలకు తెలియపరుస్తున్నారు.
నా వీడియో షేర్ చేయండి. అంటే షేర్ చేయడం వల్ల నాకు ఎంతో కొంత సహాయం ఉందనే ఉద్దేశం మీద మాత్రమే వీడియో చేస్తున్నాను.
ఆ విధంగా మాట్లాడాను.
చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఇది మొన్న పడ్డ మిచౌంగ్ తుఫానికి మొత్తం అయితే ఎండిపోయింది ఫ్రెండ్స్. అంటే ఎండిపోవడం అంటే ఇక చూడండి, మీకు చూపెడతాను ఒక చెట్టు. నేను ఈ మధ్యకాలంలో చాలా వరకు అయితే వీడియోలు చేశాను, కానీ మధ్యలో మధ్యలో వీడియోలు ఎందుకు చేయలేదంటే తోట వర్షానికి దెబ్బతిన్నది. దెబ్బతింటం మొత్తం మొత్తం చచ్చిపోయింది. చాలా మంది అయితే స్ప్రే చేశాను. మన యూట్యూబర్స్ నేను వీడియో చేసిన వెంటనే నా తోట పడబడిపోయింది, ఎవరన్నా సలహా ఇవ్వండి అంటే చాలామంది అయితే సలహా అయితే ఇచ్చారు. సలహా ఇచ్చినా కూడా నాకు ఎటువంటి రిజల్ట్ అయితే, అంటే సలహా ఇచ్చారు కానీ నేనైతే స్ప్రే చేశాను మందులు, కానీ దానివల్ల అసలు ఏమాత్రం లేదు. తోట అంతా ఇది ఏంది చిన్న చెట్లు పెద్ద చెట్లు అనుకుంటా ఆల్మోస్ట్ అన్నీ ఎండిపోయాయి. చూడండి, ఎండిపోవటం అంటే వాలిపోయినాయి ఫ్రెండ్స్. అసలు ఏ ఒక్క చెట్టు కూడా కరెక్ట్గా లేదు. మొత్తం అప్పులైతే ఆల్మోస్ట్ స్టేజీ చాలా వరకు మందులు కొట్టాను, మందు కట్టలు పోసాను, చాలా కోతకూళ్ళు అంటే కలుపు కూళ్ళు ఇవన్నీ అయితే చాలా వరకు కౌలు వచ్చేసి ఒక ఎకరానికి వచ్చేసి 60 నుంచి 70 మధ్యలో ఉంది మా దగ్గర. 3 ఎకరాలు సాగు చేశాను, మొత్తం దెబ్బతిన్నది. మొత్తం ఈ విధంగా అయిపోయింది చూడండి, మొత్తం పడిపోయినాయి ఎండిపోయినాయి చెట్లన్నీ. నాకు ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. మన వీడియో అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో షేర్ చేయడం వల్ల ఏదన్నా కొంత ఆర్థిక సహాయం అందుతుందనే ఉద్దేశం మీద మాత్రమే, మీరు ఏదో చేస్తారనేది కాదు. ఒక మీరు షేర్ చేయడం వల్ల కొంత రైతుకు, నాకు కాకపోయినా ఈ మధ్య మిచౌంగ్ తుఫానికి పంట నష్టం జరిగిన రైతుకి ఎవరికైనా ప్రభుత్వం ఏదో ఒక విధంగా వాళ్ళు ఎవరు చెప్పుకోలేకపోయినా కూడా నేను వీడియో రూపంలో అయితే చెప్తానైతే ఒక ముందుకు వచ్చి చేయడం జరుగుతుంది. ఇలాగైతే నాకు ఏదైనా సహాయం చేయండి అని ఒక రైతు చెప్పుకోకూడదు, కానీ నేను కూడా చెప్పట్లేదు. కానీ ఫ్రెండ్స్, ఇంకా నాకు ఏం చేయాలో అర్థం కాక ఒక వీడియో రూపంలో అయితే చేయాలని అయితే నేను అనుకుంటున్నాను. మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఫ్లాట్ మొత్తం ఎండిపోయింది. రైతు ఇలా అడుగుతున్నాడు ఏంటి, ఒక రైతేనా అనుకోండి, మీకు డౌట్ వస్తుందా? అలాంటి డౌట్ ఏం అవసరం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక రైతు కష్టం ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. ఇట్లా అడుగుతున్నానంటే దానికి కారణం తుఫాన్. పెట్టుబడి అంతా పెట్టేసిన అయిపోయింది, కోత కోసుకునే టైం కాయలు కూడా పండినాయి. అసలు ఈ కాయలు ఇప్పుడు పండవు, ఈ తుఫాన్కి ఎండిపోవడం వల్ల ఇప్పుడు ముందే కాయలు అయితే పండినాయి. మిర్చికి ఇప్పుడు ఎకరానికి వచ్చేసి 20 క్వింటాలు నుంచి 30 క్వింటాలకు దిగుబడి రావాలి. అట్లాంటిది ఒక ఎకరానికి వచ్చేసి కనీసం కింటా కింటన్నర కూడా వచ్చే మార్గం లేదు. మన వీడియో అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎవరన్నా ఆర్థిక సహాయంగా ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే కొంత బాగుంటుందనే ఉద్దేశం మీద మాత్రం వీడియో చేస్తున్నాను. మన వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. వీడియోని లైక్ చేయడం వల్ల, అంటే లైక్ చేయడం అంటే నచ్చిందని కాదు, మీరు వీడియో లైక్ చేయడం వల్ల యూట్యూబ్ రికమెండేషన్ చేసి ఈ వీడియో ప్రతి ఒక్క రైతుకి వెళ్ళే విధంగా ఉంటుంది. తప్పక నా వీడియోని ఆదరించండి ఫ్రెండ్స్. ఎందుకంటే రైతుకు వచ్చిన కష్టం ఈ విధంగా ఉంది. నిన్న జరిగిన పల్లవి ప్రశాంత్ కూడా ఒక రైతు బిడ్డే. రైతు బిడ్డని అందరూ సపోర్ట్ చేశారు. అలాగే నన్ను కూడా ఇంత సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన వీడియో మాత్రం షేర్ చేయకుండా మర్చిపోకండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. Thank you.